హలో అండి, welcome to RV kitchen. ఈరోజు వీడియోలో టేస్టీగా Tomato palli pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడి రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 1 కప్పు వరకు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీ కారానికి తగినంత పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఇవన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 5-6 టమాటోస్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండును వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటోస్ని మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. టమాటో బాగా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 4-5 వెల్లుల్లి వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటో మిక్చర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూస్తున్న విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి తాలింపును రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపును అంతటిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలోకి వేసుకుంటే టేస్టీగా Tomato palli pachadi రెడీ.